Hi hello welcome back to Padhus World. అందరూ బాగున్నారా? ఈరోజు మంగళవారం లక్ష్మీదేవికి పూజ అయితే చేసుకున్నాను. మన లేడీస్కి శుక్రవారం అన్నా మంగళవారం అన్నా లక్ష్మీదేవికి మనం పూజ చేసుకుంటూ ఉంటాం కదా. లక్ష్మీదేవిని ఎంత సంతోషపడితే అంత మన ఇంట్లో ఆమె వచ్చి ఉంటుంది. అందుకే మనకి ముఖ్యమైన రోజుల్లో లక్ష్మీదేవికి శుక్రవారం మంగళవారం అని చెప్తారు. అలాగే సుబ్రహ్మణ్యం స్వామికి కూడా విశేషమే. కానీ లక్ష్మీదేవి మన ఆడవాళ్ళము ఎక్కువ పూజిస్తూ ఉంటాం. సుమంగళిగా ఉండాలని, ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు లేకుండా సంతోషంగా ఉండాలని లక్ష్మీదేవిని ఎక్కువగా పూజిస్తూ ఉంటాం కదా. అలాగే లక్ష్మీదేవినే కదండి, ఆ లక్ష్మీదేవి భర్త అంటే వెంకటేశ్వర స్వామిని, ఇద్దరిని కలిపి పూజిస్తేనే అమ్మవారు సంతోషపడుతుందట. నిజమే కదా. చూడండి, మన భర్తని ఎవరైనా మన ముందే పొగుడుతుంటే మనకు అసలు ఎంత ఆనందంగా ఉంటుందో. ఇంకా అమ్మవారు చెప్పాలన్నా, ఆ తల్లి అమ్మల కన్నా అమ్మ, లోకాలకే పెద్ద అమ్మ ఆమె. ఆ అమ్మకి తన భర్తను పొగుడుతుంటే ఇంకెంత ఆనందంగా ఉంటుంది చెప్పండి. అందుకే ఇద్దరిని పూజిస్తాను. తోటలో పూచిన పువ్వులండి ఇవన్నీ. నాకు చెట్లు పెంచాలన్నా, మాలలు కట్టాలన్నా, భగవంతుడికి సమర్పించాలన్నా చాలా ఇష్టము. చూశారు కదా నా అలంకరణ. రేపు వెంకటేశ్వర స్వామి మహిమ నా లైఫ్లో జరిగింది మీకు నేను షేర్ చేయాలనుకుంటున్నాను. నిజంగా ఆ కలియుగ దైవం ఉన్నాడని నిజంగా నమ్మిన వారికి నిజంగా ఆ మహిమ అనేది తెలుస్తుంది. నమ్మని వాళ్ళకి ఇంకా మనం ఏం చెప్పలేము, వాళ్ళ ఇష్టం అది. ఎవరు అభిప్రాయం వాళ్ళది, ఎవరి భక్తి వాళ్ళది. వాళ్ళు నమ్మించాలని మనం ప్రయత్నం చేయని అవసరం లేదు. మన ఇది మంది, ఒకరి కోసం మనం చేయం కదా, మన సంతోషం కోసం మనం చేయాలి. అదండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ రేపు కలుస్తాను. బాయ్.